ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ సేవల్లో మన ప్రొద్దుటూరు నియోజకవర్గ కౌన్సిలర్లందరూ కూడా వేదిక మీదకి, ప్రెసిడెంట్ కాదర్ గారు నాగమోహన్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టౌన్ బ్యాంక్ చైర్మన్, మన ప్రొద్దుటూరు టౌన్ బ్యాంక్ చైర్మన్ మరి సుబ్బారెడ్డి సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమానికి విచ్చేసి ఈనాటి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, మరి ఆటో డ్రైవర్ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గౌరవ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆధ్వర్యంలో జ్యోతి
విచ్చేసినటువంటి మన నంద్యాల శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులు రెడ్డి సార్ గారికి, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ జిల్లా పరిషత్ CEO శ్రీమతి కె ఓబులమ్మ గారికి, తర్వాత ముఖ్యంగా ఈరోజు మనం మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 1469 ఆటో డ్రైవర్లకు మనం ఈరోజు
మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మొత్తం కలిసి మనకి 1562 మంది మనకి లబ్ధిదారులు ఉన్నారు. వాటికి సంబంధించి అర్హత ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. నేను ఒకసారి అయినప్పటికీ చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా మిస్ అయింటే వారికి కూడా ఈ సేవలు అందాలనే ఉద్దేశంతో ఇంకొకసారి రిపీట్ చేస్తాను. వ్యాలిడ్ లైసెన్స్, వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ ఉండాలా. అదేవిధంగా ఆటో రిక్షా అండ్ క్యాబ్ డ్రైవర్స్కి కూడా ఇది వర్తిస్తుంది. మహిళా దీనికి అనుగుణంగా ఉండి అర్హులైన లబ్ధిదారులు ఎవరన్నా మిస్ అయి ఉంటే ఇక్కడ కూడా మనము హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. మీరు అక్కడ కూడా ఇప్పుడు మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. అంతేకాకుండా వినూత్నంగా మన రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ అనే దాని కింద 200 సేవలను అందిస్తున్నారు. అంటే ఇంతకుముందు మనము సచివాలయానికి వెళ్ళి మీకు ఏది ఈ ఆటో డ్రైవర్స్కి సంబంధించి ఎవరైనా అర్హులు ఉంటే గిన వాళ్ళు కూడా వాట్సాప్ ద్వారా మీరు అప్లై చేస్తే మీ అర్హతను పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని లబ్ధిదారులందరికీ వచ్చే విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు చాలా చోట్ల చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చాలా చోట్ల యాక్సిడెంట్స్ కూడా కొన్ని ఆటోల ద్వారా మనకు అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే ఎక్కువ మందిని మీరు ఆటోలో కెపాసిటీ కంటే చాలా ఎక్కువ మంది మూడింతలు ఎక్కువగా వేసుకొని వెళ్ళడం వలన కొన్ని మనకు ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరూ అలా చేయకుండా ప్రతి ఒక్కరివి ప్రాణాలు చాలా విలువైనవి, ఈ జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే అర్హులైన వాళ్ళకు సాయం చేసే విధంగా మనం అందరం పనిచేయాలి. కొంతమంది తెలియక పెట్టుకుంటారు, కొంతమంది తెలిసి కూడా రాలేకుంటారు. కాబట్టి మనం అందరం వాళ్ళకు కూడా సహకరించే పద్ధతిలో మనం అంతా ఉండాలని చెప్పి మనమందరం చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఆదరణ అభిమానాలు చూపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వంలో వరదరాజులు గారు 6 సార్లు ఎమ్మెల్యే, సూపర్ 6 పెట్టారు.
అంతే కదా, లాస్ట్ అదే దిక్కు.
ఇప్పుడు సూపర్ హిట్ అవుతా ఉన్నాయి. సూపర్ 6 సూపర్ హిట్ అవుతా ఉందంటే వరదరాజులు గారు 6 సార్లు సూపర్ ఎమ్మెల్యే. కాబట్టి మనం అందరము అవినీతి లేని పరిపాలన, ప్రొద్దుటూరులో ఏ విధంగా వ్యాపారస్తులు అయితేనేమి, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు అయితేనేమి, ఆటో డ్రైవర్లు అయితేనేమి, సామాన్య ప్రజలు అయితేనేమి స్వేచ్ఛగా బతికే విధంగా ఎవరైతే పరిపాలన చేస్తున్నారో వారికి అండదండలు ఉన్నారని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి, అలాగే ముక్తార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ కూడా మా ఆటో కార్మికుల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము చిన్నప్పుడు పెద్ద ఆయన చూస్తూ పెరిగినాం. ప్రొద్దుటూరులో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుతూ మేము చిన్నప్పటి కూడా చూస్తూనే ఉన్నాం. 6 సార్లు ఎమ్మెల్యే, 6 సార్లు ఎమ్మెల్యే అంటే ఆషామాషి కాదు. ప్రజల్లో ఎంతో అభిమానము, ఆప్యాయత ఉంది కాబట్టి ఆయన గెలిపించుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో సూపర్ 6లో ఆటో కార్మికులకు 15,000 రూపాయలు అనేది వేయాలనేది దాంట్లో పొందుపరచలేదు. అయినా కూడా ఉచిత బస్సులు పెట్టినారు కాబట్టి ఫ్రీ బస్సులు ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడతారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆటో కార్మికులకు 15,000 రూపాయలు వేస్తే వాళ్ళకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం మంచిదే. రాష్ట్రంలో మొత్తం 3,25,000 ఆటోలు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది హ్యాపీగా ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమందికి కొంత అసంతృప్తి ఉంది, 20,000 రూపాయలు వేసింటే బాగుంది అని. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక అభిప్రాయం తెలియపరుస్తుంటారు. కాబట్టి ఈ యొక్క 15,000 రూపాయలు కూడా ప్రొద్దుటూరులో ఏదన్నా ఒకటి లైసెన్సు కానీ ఏదన్నా ఏదో ఒకటి లోపం ఉంటుంది. ఆ లోపాన్ని దాన్ని కొద్దిగా సవరణ చేసి ప్రతి ఒక్క ఇక్కడ 1500 మంది ఆటోలు ఉన్నాయి. ఆ 1500 మంది ఆటోలు ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ఏదన్నా లోపం ఉంటే కనుక ఆ 15,000 రూపాయలు కూడా వేస్తే కొద్దిగా ఆర్థికంగా బాగుంటుందని చెప్పి మా ఆటో యూనియన్, మా ఆటో డ్రైవర్ల తరఫున మేము తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 175 నియోజకవర్గాల్లో ఉండే డ్రైవర్స్ అందరికీ మరొకసారి సంక్షేమం ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. 6,000, 10,000, 15,000.
ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఉండబడిన ఆడపిల్ల మగపిల్ల అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చదువుకునే ఆడపిల్లకు 1500 రూపాయలు, 15,000 రూపాయలు వేయడం జరిగింది. అదే మాదిరిగా అన్ని రోజు ఆటో కార్మికులకు బస్సులు ఉచితంగా పెట్టినారు. ఎన్నికల వాగ్దానం వల్ల భాగం అది కూడా ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే, కానీ ఈ ప్రయాణాలలో కొంతవరకు ఈ ఫ్రీ బస్సులు లేనేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి దొరికేది. ఫ్రీ బస్సులు పెట్టిన కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి కోల్పోతున్నారనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆటో కార్మికులు కూడా 15,000 రూపాయలు ప్రకటించి ఈరోజు వేయడం జరిగింది. ఈ రోజు మీ అందరి బ్యాంకుల్లో మీ ఖాతాలలో పడుతుంది డబ్బు ఈరోజు సాయంత్రానికి లోపల. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో ఎప్పుడు చేయడము, సంక్షేమ పథకాలు చేయడము, అభివృద్ధి అంటే నిరంతరం మంచినీటికి సంబంధించి కానీ మన రోడ్లు అభివృద్ధికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తామని ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి. గత ప్రభుత్వంలో మనకు గుంతల రోడ్లు ఉన్నాయి, అభివృద్ధి లేదు. పోలీస్ స్టేషన్లో మనం పోయి చెప్తే కేసులు నమోదు చేసే వాళ్ళు లేరు. కాబట్టి ఏదైనా కూడా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో గత 5 సంవత్సరాలు నాయకులందరూ దోచుకున్నారు. మీకు అందరికీ తెలుసు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎంత అన్యాయం జరిగింది, ఎంత అక్రమాలకు గురి అయిపోయినామో మనందరూ ప్రజలందరూ ఆస్తులు గుంజుకోవడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తుంది, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటా ఉంది. ప్రజలు పోతే కలిసేదానికి ముఖ్యమంత్రి గారు ప్రతి వారం వారంలో ఒకరోజు తెలుగుదేశం పార్టీలో కూర్చొని ప్రజల సమస్యలు వినేదానికి ఆయన కూడా ఉంటున్నాడు. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా ప్రజలు పోతే కలిసేదానికి ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటున్నాడు. మరి ఇటు ప్రభుత్వం మనం ఎన్నుకున్న ప్రభుత్వం మీ అందరి సహాయ సహకారాల వల్ల ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, బీజేపీ జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కారణంగా మన యొక్క ఆర్థిక కొరతలు తీరుతున్నాయి. కాబట్టి మనమందరం ఆలోచించే గతంలో ప్రభుత్వం ఏ ఏ ఎట్లా అన్యాయాలకు అక్రమాలకు పాల్పడి దోపిడీకి గురైనాము. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రకంగా అందే పరిస్థితుల్లో ఇవన్నీ ఉంటున్నాయి. జిఎస్టీ వచ్చింది, కూడా ఆటో కార్మికులు మీ కష్టాలు గమనించి
ముఖ్యమంత్రి ఆన్లైన్ కొట్టినాడు, డబ్బులన్నీ పడతాడు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చినారు, డబ్బులు మీకు ఆన్లైన్లో మీ ఖాతాలలో పడింటాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పాను, ఆయన చెప్తున్నాడు చూడు, ఆటో డ్రైవర్ పడిందని. అందరికీ ప్రతి ఒక్కరికి పడుతుంది. మన ప్రొద్దుటూరు పట్టణంలో 1562 మంది ఉన్నారు. కానీ 1562 మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు, వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకుండా కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం ఉంది. అంటే కొంతమంది ఆశావులు ఆటోలు పెట్టుకొని 4-5 ఆటోలు పెట్టుకొని అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీకు పడకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్క సొంత ఆటో ఉన్నబడిన వాడు ఎవరికైనా పొరపాటుగా ఆ పడకుండా ఉంటే వెంటనే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడనే ఆర్టీఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ మీరు రిజిస్టర్ చేసుకోండి. తప్పనిసరిగా మళ్ళా మళ్ళీ కూడా మీకు పడడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో మీకు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ నిరంతరం సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా నాకు మేలు చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అని మీరందరూ ఆలోచించి మన పోయిన సంవత్సరం ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఎన్నుకునే దానివల్ల ఈరోజు మనకు ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి కూడా 15,000 రూపాయలు పడతా ఉంది. కాబట్టి ఉచిత బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగిందనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సులు పెట్టి ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలకందరికీ కూడా ఈ ఆటో కార్మికులకు కొంత వాళ్ళ జీవనం తగ్గింది, వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి మీరు అడగకపోయినా కూడా ఈ యొక్క 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ మంచి జరుగుతుంది, ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుంది అనేది ఆలోచించి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది, ఉచిత భోజనం పెట్టింది, ఏడాదికి సంక్షేమ కార్యక్రమం. ఎవరైతే ప్రజా ప్రతినిధులు నిజాయితీగా ఉంటారో, నీతికి నిలబడి కట్టుబడి పనిచేస్తారో వాళ్ళందరినీ మీరు మర్చిపోకుండా భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఇటువంటి నిజాయితీ పరులను మీరు ఎన్నుకోవాలనేది కోరుకుంటూ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఉండబడిన అనుభవంతో, గత 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండబడిన అనుభవంతో ఈ రాష్ట్రం నిరంతరం అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆయన ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అదే మాదిరిగా ఉద్యోగస్తులందరూ కూడా పరుగులు పెట్టిస్తున్నాడు. ఈరోజు అదొక పథకం ఏదో ఒక పథకం పెట్టి నిరంతరం ఉద్యోగస్తులకు పని చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వం మనము ఎప్పుడు కూడా మర్చిపోకుండా జరగబోయే రోజుల్లో ఎవరైతే మంచి చేస్తారో, ఏ ప్రభుత్వాలు అయితే మంచి చేస్తారో మీరు ఆలోచించి భవిష్యత్తులో నిర్ణయించుకోవాల్సిన కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకు దాదాపు 2,34,290,669 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల వారి ఖాతాలలో డబ్బు పడుతుంది. కాబట్టి 4,69,000 దీనికి డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతుంది, 469 లక్షలు. కాబట్టి మీరందరూ కూడా అందరూ ఆటో కార్మికులందరూ సంతోషంగా మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఇంకా ఏదో అభివృద్ధి పనులు నడవాలని కోరుకుంటూ మన ముఖ్యమంత్రి గారి ఆశయాలను మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.